దొరికిందిరా సందు, ఏదో ఒక మాయ చేసి ఊది పడేద్దాం. మనతో పెట్టుకుంటే ఇంకెలా ఉంటది, పిచ్చెక్కిచ్చేస్తా ఒక్కొక్కళ్ళకి. పిల్ల దయ్యం అనుకుంటున్నారా, మజాకానా? అబ్బా, ఇక్కడ కూరగాయల వాసన గుబారించేస్తుంది. నేను ఏదో ఒకటి చేసి ఇక్కడ ఆహారం పొందాల్సిందే. <laughs> అన్నో, నాకైతే ఇంకా చాలా ఇష్టమన్నా, నన్నెవరు అడగరే. <laughs> నువ్వెంత గ్యాప్ ఇవ్వండి, ఊది పడేస్తా. బులుబుల జమ్మ జమ్మ, కూరలోకి కారం జమ్మ, చటుక్కున తల తిరుగు, నవ్వుకుంటూ కింద పడు. <laughs>
ఈ ప్రదేశం ఏదో తేడాగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి వెంటనే బయలుదేరాలి. లేకపోతే నాకు చిక్కులు తప్పవు.
లగలగ లేచి మేఘ కాందు చేతులు కదలేగా, ఒక్క జంప్లో లేచిపో, నిద్రమత్తు పారిపో.
అనగనగా నరసింహపురం అనే చిన్న పల్లె. పచ్చని పంటలతో చుట్టుముట్టి నగరానికి చాలా దూరంలో ప్రశాంతంగా ఉన్న ఊరు. ఆ ఊరిలో రాము అనే కష్టపడే యువకుడు ఉండేవాడు. ప్రతిరోజూ పొలాల్లో పనిచేస్తూ ఒక్కో రూపాయి దాచుకుంటూ తన జీవితాన్ని రోజురోజుకూ మెరుగుపరుచుకోవాలనే వ్యక్తి. ప్రతిరోజూ పొలం పని ఒంటరిగా చాలా సారదాగా చేసుకుంటూ ఉంటాడు. అటుగా వెళ్లేవారందరూ రామును తప్పనిసరిగా పలకరించే వెళతారు.
రాము, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తానా కనిపిస్తావు, నీకు విసుగురాదా?
పని చేయకపోతే పంట చేతికెలా వస్తుంది? నేల మనలాంటి వారిని ఎప్పుడూ నిరాశపరచదు.
నీ పట్టుదల చూస్తే ఆశ్చర్యంగా ఉంది రాము. యువకులందరికీ నువ్వు ఓ ఉదాహరణ.
ప్రతి ఒక్క నిమిషాన్ని సరిగ్గా వినియోగించగలిగితేనే మనం అనుకున్న పని విజయవంతం అవుతుంది.
రాము కోసం అమ్మ రుచికరమైన భోజనం ప్రిపేర్ చేస్తుంది.
అమ్మా!
రామా, ఈరోజు కూడా ఇన్ని గంటల పనిచేశావు బాబూ. అలసిపోయుంటావ్, ముందు తిను.
అమ్మా, నీ చేతి వంట ఉంటే అలసటనేదే ఉండదు.
అలా ప్రతిరోజూ రాము అలుపెరగక కష్టపడటమే అతని తోడు. కాని అతనికి తెలియదు, త్వరలో అతని జీవితాన్ని మార్చివేయబోయే ఒక భయానక ప్రయాణం మొదలు కాబోతుందని.
రామా, ఎందుకంతగా ఆలోచిస్తున్నావు బాబూ? ఏమైంది?
అమ్మా, ఈరోజే పట్టణం వెళ్ళి పంట అమ్మిన డబ్బులు తీసుకురావాలి. ఆ దట్టమైన అడవిలో ఒక్కడినే ప్రయాణం చెయ్యాలిగా అని ఆలోచిస్తున్నా అమ్మా.
ఇవాలేనా ప్రయాణం? చాలా ప్రమాదమైన అడవిలో ఒక్కడివే వెళ్ళాలి. జాగ్రత్త బాబూ.
భయపడకమ్మా, నేను జాగ్రత్తగా వెళ్తా. త్వరగా వెళ్ళి తిరిగి వచ్చేస్తా.
ఇదిగో, నీకు కొంచెం భోజనం పెట్టా. అడవిలో ప్రమాదం లేని చోట ఆగి తిని వెళ్ళు.
సరే అమ్మా. సరే అమ్మా, వెళ్ళి వస్తాను.
సరే బాబూ, జాగ్రత్త.
అలా రాము తన బండిని సిద్ధం చేసుకుని ప్రమాదమైన అడవిగుండా ప్రయాణం మొదలుపెట్టాడు.
అయ్యో, ఇదేం గాలిరా బాబోయ్! అమ్మా! దేవుడా, ఏం జరుగుతుంది? ఇక్కడికి నేనెలా వచ్చాను? ఇదేం ట్విస్ట్ మీద ట్విస్ట్ రా బాబోయ్! ఇంత భయంకరంగా ఉంది. అయ్య బాబోయ్! నేను ముందే అనుకున్నా ఇటువంటిది ఏదో జరుగుతుందని. ఒకదాని తర్వాత మరొక దయ్యం వస్తానే ఉంది. ఇదేదో దెయ్యాల కోటలా ఉంది.
నా కొడుకు ఇక్కడి నుండి తప్పించుకొని ఎక్కడికో పారిపోయాడు. ఎలాగైనా అడవి పరిసర ప్రాంతం నుండి బయటకు వెళ్ళలేడు. మనం తప్పనిసరిగా వెతికి పట్టుకోవాలి.
నువ్విలా ఏడిస్తే మా మనసుకు చాలా బాధగా ఉంది.
అసలు ఎందుకని వెళ్ళిపోయాడు?
అతనికి మాంసమంటే ఇష్టం లేదు. కూరగాయలు మాత్రమే తినాలని అతని ఆలోచన. మేము ఎంత చెప్పినా మా మాట లెక్కచేసేవాడు కాడు. తనతో ఉన్నవారికి మాయమాటలు చెప్పి వారి మనసు మారుద్దామని చూస్తున్నాడు. ఇరుగు పొరుగు వాళ్లు మా మీదకు గొడవకు వస్తున్నారని నేను అరిస్తే ఇల్లు వదిలిపోయాడు.
అది మన రాక్షస జాతికి అపచారం కదా.
అతను రాక్షసుడే, కానీ మనసున్నవాడు.
వారి దేవుడా! ఈ పంచాయితీ ఏదో గందరగోళంగా ఉంది. ముందు నేనిక్కడ నుండి తప్పించుకునే మార్గం చూడాలి.
ఇక నేను ఆగలేను. నేనే వెళ్ళి నా బాబును వెతుకుతాను.
మేము వస్తాం.
వీలైనంత త్వరగా నేను ఇక్కడ నుండి బయటపడాలి. దేవుడా, ఇంకా ఎవరూ లేరుగా. ఈ లోయలో నుండి బయటపడే మార్గం చూడాలి. వారి దేవుడా, నేనిక్కడ్నుండి బయటపడగలనా? నా బండి పని అయిపోయిందిరా బాబోయ్!
బాబూ, ఎక్కడున్నావ్? మీ అమ్మని రా. వచ్చేజే బాబు, ఇంటికెళ్ళిపోదాం. ఈ మనుషులు మంచివాళ్ళు కాదురా, నీకేమైనా హాని చేస్తారు. నువ్వు భయపడవద్దు, మేమే నిన్ను ఏమీ అనమురా బాబూ.
ఆ తల్లి ఆవేదన చూస్తుంటే నాకు చాలా దుఃఖంగా ఉంది. కానీ నిజం ఏమిటంటే, ఇప్పటివరకు ఏ రాక్షసుడు ఇలా తప్పించుకెళ్లడం నేను చూడలేదు, వినలేదు. అతను దొరకడం అసాధ్యం. అతని గురించి వెతకడం మానేయటం మంచిదేమో.
నాకెవరూ ఉచిత సలహాలు చెప్పనవసరం లేదు. నాకేం చేయాలో బాగా తెలుసు. నేను ఎవ్వరి సహాయం లేకుండా నా బిడ్డను తీసుకొచ్చి ఇంటికి వస్తా. ఎవ్వరూ నా బిడ్డ మీద నిందలు వేయాల్సిన పని లేదు.
తల్లి మనసులోని ఆవేదన ఆమెలో.
అబ్బా! వీపంతా ఎందుకో అంత బరువుగా అనిపిస్తుంది.
ఇప్పటికే నేను చాలా దూరం వచ్చేశాను. నాకు ఆ దెయ్యాల బెడద తప్పినట్లే అనిపిస్తోంది. ఇప్పుడు ఒక మంచి ప్రదేశం చూసుకుని భోజనం చేస్తాను. చాలా ఆకలిగా ఉంది.
అబ్బా, ఈ కూరగాయల వాసన నా మతిపోగొప్పేస్తుంది. ఏదో ఒక చేసి నేను భోజనం దొంగిలించాలి.
చేతులు కడుక్కోవాలి. దేవుడా, భోజనం ఇంతలోనే ఏమైపోయింది? ఈ ప్రదేశం ఏదో తేడాగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి వెంటనే బయల్దేరాలి. లేకపోతే నాకు చిక్కులు తప్పవు. వీలైనంత తొందరగా నేను ఇక్కడ నుండి బయటపడాలి.
రాము, వచ్చేశావా? ఈ సంవత్సరం నాకు డబ్బులందడానికి ఆలస్యమైంది. అందుకే నిన్నిక్కడికి పిలిచాను. ఏంటి, ప్రయాణం ఎలా జరిగింది? ఒక్కరివే వచ్చావా?
అవును, ఒక్కడ్నే వచ్చానున్నా. ప్రయాణం గురించి చెప్పాలంటే నాకు తిరిగి ఆ దారి నుండి వెళ్ళాలంటేనే భయమేస్తుంది.
అలా ఏం జరిగిందో మొత్తమంతా వివరిస్తాడు.
ఆ దారిగుండా ఒంటరి ప్రయాణం చాలా ప్రమాదకరం. సరే, నీకు రావాల్సిన డబ్బు తీసుకో.
సరే అన్నా, ఇంక నేను బయల్దేర్తాను.
ఇప్పుడు ఎలా వెళ్తావు రాము? సాయంత్రం అవుతుంది. నువ్వు ఆ దారిలో రాత్రి ప్రయాణం చేయడం చాలా ప్రమాదం. ఈరోజు ఇక్కడే పడుకుని ప్రొదున్నే బయలుదేరు.
ఆ ఆ అంటే అంటే అన్నా, నాకు ఇంటి దగ్గర తప్ప బయట ఎప్పుడూ ఉండలేదు. అందుకే కొంచెం మొహమాటమేస్తుంది.
నువ్వే చెప్పావుగా రాము, ఆ రోడ్డు గుండా ప్రయాణం భయమేస్తుందని. ఈరోజు ఇక్కడే పడుకుని రేపు వెళ్ళు.
సరే అన్నా.
రాము, ఇదే నువ్వుండే వసతి గృహం ఎలా ఉంది?
చాలా బావుంది అన్నా.
సరే, నువ్వు రెడీ అయి వస్తే మనం హోటల్కి వెళ్ళి భోజనం చేసి వద్దాం.
సరే అన్నా, నేను తొందరగా రెడీ అయి వచ్చేస్తాను.
అబ్బా, ఇక్కడ కూరగాయల వాసన గుబారించేస్తుంది. నేను ఏదో ఒకటి చేసి ఇక్కడ ఆహారం పొందాల్సిందే.
రాము, నువ్వెంత తింటావు ఇక్కడ? తాళీ రైస్ స్పెషల్, చాలా రుచికరంగా చేస్తారు.
నాకు తాళి రైస్ అంటే చాలా ఇష్టమన్నా, అదే తింటాను.
అన్నో, నాకైతే ఇంకా చాలా ఇష్టమన్నా, నన్నెవరు అడగరే. నువ్వెంత గ్యాప్ ఇవ్వండి, ఊది పడేస్తా.
శాంతయ్య, ఒకసారి ఇట్రా.
చెప్పండి అన్నా.
మాకు 2 తాళి రైస్ తీసుకురా.
సరే అన్నా.
అన్నా, చేతులు కడుక్కొద్దామా?
ఆ పద రాము, వెళ్ళి కడుక్కుందాం.
దొరికిందిరా సందు, ఏదో ఒక మాయ చేసి ఊది పడేద్దాం. బులుబుల గమ్మ గమ్మ, కూరలోకి కారం జమ్మ, చటుక్కున తల తిరుగు, నవ్వుకుంటూ కింద పడు. నొదలగా లేచి మేఘ కాళ్ళు చేతులు కదలేగా, ఒక్క జంప్లో లేచిపో, నిద్రమత్తు పారిపో.
ఆరి దేవుడా, ఖాళీ కంచాలు ఉన్నాయేంటన్నా?
ఏయ్ శాంతయ్య, ఏంటయ్యా ఖాళీ ప్లేట్లు పెట్టావిక్కడ?
ఏమో అన్నా, నాకే ఆశ్చర్యంగా ఉంది. అస్సలు నాకేమైందో నాకే అర్థం కావట్లా.
నాకు కూడా అలాగే వింతగా ఉన్నట్టుండి, మైకంగా, విచిత్రంగా, అసలు సరిగ్గా చెప్పారంటే పిచ్చి పిచ్చిగా ఉంది.
మనతో పెట్టుకుంటే ఇంకెలా ఉంటది, పిచ్చెక్కిచ్చేస్తా ఒక్కొక్కళ్ళకి. పిల్ల దయ్యం అనుకుంటున్నారా మజాకానా?
అన్నా, నాకు అడవిలో ఇలానే జరిగింది. ఇప్పుడు ఎంతమంది ఉన్నా భోజనం మొత్తం చిటుక్కులో మాయమైపోయింది. ఏం చేద్దామన్నా?
అలా ఏం చేయాలో ఆలోచిస్తూ మరలా భోజనం తెప్పించుకుని తింటారు.
రాము, రేపు పొద్దున్న లేచిన తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడైతే నువ్వు ప్రశాంతంగా పడుకో.
అలాగే అన్నా. ఏంట్రా బాబూ, నాకు ఈ తలకాయ నొప్పి. ముందు నుయ్యి, వెనక గొయ్యిలాగా ఉంది. ఆ దెయ్యాల కోటలోకి వెళ్ళి బయటికి వచ్చిన దగ్గర్నుంచే అన్నీ అపశకునాలే జరుగుతున్నాయి. సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు.
అన్నయ్య, నువ్వు ప్రశాంతంగా పడుకో, నేను ఇక్కడే ఉన్నానుగా. నువ్వు భయపడాల్సిన పని లేదు, నేను చూసుకుంటా. ఇప్పుడు లెగ్గపో.
రాము ఆ పిల్ల రాక్షసుడి మాటలకు ఏమీ అర్థం కాక దుప్పట్లో వణుకుతూ చిరాకు, భయంతో నిద్రలోకి జారుకుంటాడు. కొంచెం సేపటి తర్వాత మెలకువ రావటంతో రాము కొంచెం ధైర్యం తెచ్చుకుంటాడు.
ఎవరిక్కడ మాట్లాడుతుంది? ఎక్కడ దాక్కున్నారు? ధైర్యముంటే నా ముందుకు వచ్చి మాట్లాడండి.
అప్పుడే పిల్ల దెయ్యం ప్రత్యక్షమై రాముకి కనిపించి మాట్లాడటం మొదలుపెడతాడు. పిల్ల దెయ్యమాకారం చూసి రాము భయంతో కిందపడి లెగిసి కంగారుపడతాడు.
నేనే నీతో మాట్లాడింది. నువ్వు నా గురించి ఏం భయపడద్దు. నేను నీకు మంచి స్నేహితుడిగా ఉంటాను.
నేను నిన్ను ఏ విధంగా నమ్మగలను? నువ్వు నాకు హాని చేయవని నమ్మకమేంటి?
నేను నీకు హాని చెయ్యాలనుకుంటే నేను ముందే నిలబడేవాడినే కాదు నేస్తమా. నువ్వు ఎవరినీ నొప్పించని నీ మంచి మనసే నాకు కనిపిస్తోంది. అందుకే నిజం చెప్పడానికి వచ్చాను.
అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ అడవిలో రాముకు జరిగిన సంఘటనలన్నింటినీ ఆ పిల్ల దెయ్యం మెల్లగా వివరంగా తెలియజేస్తాడు. రాము ఉదయాన్నే వ్యాపారి దగ్గరకు వెళ్ళి తనకు జరిగినది అంతా చెప్పి ఎవరికీ చెప్పవద్దని తాను ఇక బయల్దేరతాడు. శక్తిగా మారింది. తనతో వచ్చిన దెయ్యాలన్నింటినీ వెంట తీసుకుని ఆ బిడ్డ జాడ కోసం గాల్లోకి లేచింది. ప్రతి ఒక్క ప్రదేశంలో వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతూ చివరికి సూర్యపురికి చేరుకుంటారు.
ఇదే అడవికి తరువాత మొదటి ఊరు. బహుశా ఇక్కడ ఉండి ఉండవచ్చు. మొత్తం వెతకాలి.
సూర్యపురి మొత్తం వెతకటానికి బయల్దేరతారు. ప్రజలందరూ పిల్లదెయ్యం గురించి మాట్లాడుకోవటం వింటారు. మరియు అది రాము అనే యువకుడితో 2 రోజుల క్రితమే నరసింహపురం వెళ్లిన సంగతి తెలుసుకుని హుటాహుటిన బయలుదేరతారు. రాము పిల్ల దెయ్యంతో ఇంటికి చేరుకుంటాడు.
రామా, వచ్చేశావా? ప్రయాణం బాగా జరిగిందా?
అమ్మా, చాలా బాగా జరిగిందమ్మా. నీతో మాట్లాడాల్సింది చాలా ఉంది.
సరే రాము, ముందు అన్నం తిందువు పదా.
ఏంటి రామా, అన్నం తినకుండా ఆలోచిస్తున్నావ్?
అమ్మా, నువ్వు కంగారు పడకుండా వింటాననంటే నీకొక విషయం చెప్తాను.
రాము, నేను కంగారు పడడమేంటి? ఎందుకలా అంటున్నావ్?
రాము అడవిలో జరిగిన సంగతులన్నీ పూసగుచ్చినట్టు అమ్మకు వివరిస్తాడు. మరియు పిల్లదయ్యం గురించి అది తనతో వచ్చిన విషయం చెప్పేసరికి అమ్మకి భయమేస్తుంది.
ఏంటి రామా, నువ్వేం చెప్తున్నావ్? నీ మాటలు వింటుంటే నాకు భయమేస్తుంది. కొంపతీసి ఆ పిల్ల దెయ్యంగాని మనింట్లో ఇక్కడుందా?
అవునమ్మా, అది నీ ముందే కూర్చుని ఉంది అనంగానే ఆ పిల్ల దయ్యం ప్రత్యక్షమై అమ్మకు కనిపిస్తుంది.
ఆ పిల్ల
దెయ్యాన్ని చూడంగానే అమ్మ ఒకేసారి భయపడి రాము వంక చూస్తుంది.
నన్ను చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదమ్మా. నేను ఎవరికీ హాని చేయను.
అమ్మ కొంచెం భయంతో ఉన్నా రాము మీద నమ్మకంతో నెమ్మదిగా మార్పు వచ్చి ఆ పిల్ల దెయ్యాన్ని నమ్మడం మొదలుపెడుతుంది. ఇద్దరికీ భోజనం వడ్డిస్తుంది. పిల్లదయ్యం రాముతో పాటు బయటకు వెళ్ళి ప్రకృతి ఒడిలో పరవశించిపోతూ ఉంటుంది. తనకు నచ్చిన కూరగాయ భోజనాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటుంది. రాము దగ్గర వ్యవసాయం చేయటం ఎలా అనే విషయం మీద కూడా బాగా ఆసక్తి పెంచుకుంటూ ఉంటుంది. కొంతసేపటి తర్వాత ఆ పిల్ల దెయ్యం, అమ్మానాన్నలు వాళ్ళంతా అక్కడికి చేరుకుంటారు. రాముకి ఏమీ అర్థంకాక బిత్తరచూపులు చూస్తూ ఉంటాడు.
ఏంటి? ఏం జరుగుతుంది ఇక్కడ?
అప్పుడు అందరూ ప్రత్యక్షమవుతారు.
బాబూ, ఎందుకురా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? నీకలా ఎలా వెళ్ళిపోవాలని అనిపించింది? నేనెంత బాధపడ్డానో నీకు తెలుసా? ఏదేమైనా సరే నా బాబు నాకు దొరికేశాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరు నువ్వు? నా బాబుతో ఎందుకున్నావు? నా బాబుకి అపకారం చేయాలనుకున్న వారిని ఎవ్వర్ని వదిలిపెట్టను.
అమ్మా, రాముని ఏమీ అనకు. అతనికి ఏమీ తెలీదు. అతని మూలంగానే నేను ఇంత ఆనందంగా ఉన్నాను. అతను నా స్నేహితుడు.
అప్పుడు పిల్ల రాక్షసుడు తన తల్లికి జరిగినదంతా చెప్తాడు.
రాము, మా బిడ్డను భయపడకుండా మనిషిలా చూసుకున్నావు. ఇది మామూలు విషయం కాదు.
అని రామును గౌరవంగా అభినందిస్తారు. తర్వాత రాము అమ్మ దగ్గరకు వెళ్ళి ఈ విధంగా మాట్లాడతారు.
మీ పెంపకం వల్లే ఇతనికి ఇంత మంచి మనసు వచ్చింది.
అని ఆమెను కూడా అభిమానంగా ప్రశంసిస్తారు. తన అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళి ఆ పిల్ల దెయ్యం రాముని చూసి చిరునవ్వు నవ్వుతుంది. స్నేహం రూపాన్ని చూడదు, మనసును మాత్రమే చూస్తుంది. తన స్నేహితుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నానన్న బాధ ఒకవైపు, అలా ఆ పిల్ల దెయ్యం తన కుటుంబంతో ఇంటికి వెళ్ళిపోతుంది.